ఎంత ఈ అబ్బాయిది? 6,000. ఎంత ఇస్తున్నారు? 4,000. ప్రతి నెల వస్తుందా? ఎవరు పంపించారు ఈ డబ్బు? ఏమో స్వామి అంటే ఎట్లా డబ్బు పంపించి తీసుకుంటున్నావు కదా 4,000 లెక్క పెట్టి. చంద్రబాబు నాయుడు గారు పంపించారు, ముఖ్యమంత్రి గారు. సరేనా? ప్రతి నెల ఇస్తున్నారు మీకు. అట్నే చెక్ చేసి ఇచ్చారు కదా మామిడూరులో బొల్లినేని ఫౌండేషన్ వాళ్ళు. ఈ ఏంటి? వికలాంగులు, వృద్ధాప్య పెన్షన్. రమ్మనమ్మా, ఒక్కరిని రమ్మను. కనిపించవా పూర్తిగా? జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రవిచంద్ర యాదవ్ గారు వచ్చారు. నీకు పెన్షన్ ఇచ్చేటప్పటికి వేకోజాము నుంచి మొదలుపెట్టినటువంటి పెన్షన్ల పంపిణీ 86% పూర్తయింది ఇప్పటికే. ఇంకా మిగిలినటువంటి 14% కూడా మధ్యాహ్నం 12, 1 గంటల లోపల ప్రతి ఇంటి తలుపు తట్టి ఆ పేదవాళ్ల యొక్క కన్నీళ్లు తీర్చడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకత్వంలో తీసుకున్నటువంటి కార్యక్రమం ఇవాళ జరుగుతూ ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఎ.ఎస్ పేట దర్గాలో ఇవాళ పూజలు చేసుకొని, అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అనేక మంది కూటమి నాయకులు, పెద్దలు అందరితోటి కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ పెన్షన్ల పంపిణీ ఇక్కడ జరిగింది. ఇంకా మిగిలింది కూడా పూర్తి చేస్తారు అధికారులు. తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొనడమే కాకుండా గ్యాస్ కనెక్షన్లు, గతంలో ఇచ్చిన గ్యాస్ కనెక్షన్లు కాకుండా మరొక 200 గ్యాస్ కనెక్షన్లు అదనంగా మన నియోజకవర్గంలో వచ్చాయి. ఆ 200 గ్యాస్ కనెక్షన్లు కూడా పంపిణీ చేస్తాం. అలాగే.